హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఇప్పుడు సమ్మక్క సారాలమ్మ జాతర జరుగుతుంది. మెయిన్ తాడ్వాయిలో, ములుగు జిల్లాలో మేడారం అనే ప్రాంతంలో జాతర జరుగుతుంది. సమ్మక్క సారాలమ్మ జాతర ట్రైబల్ ఫెస్టివల్ గాను ఆసియా ఖండంలోనే అతిపెద్దదిగా, అలాగే దక్షిణ భారతదేశ కుంభమేళా అని కూడా పోలుస్తున్నారు. అది రాంగ్ పోలిక. అయితే ఇప్పుడు ఇక్కడ రెండు ప్రధానమైన అంశాలని ప్రజలందరినీ ఆలోచించండి అని రిక్వెస్ట్ చేయడం కోసం నేను ఈ వీడియో ద్వారా వచ్చాను. మళ్ళీ సమ్మక్క సారక్క భక్తుల మనోభావాలు దెబ్బతీయాలనో, ఈ సందర్భంగా గిరిజనులను కించపరచాలనో, అవమానించాలనో, భక్తిని ఎగతాళి చేయాలనో నా ఉద్దేశం కాదు. కానీ వీడియో పూర్తిగా చూడకుండానే అభిప్రాయానికైతే రాకండి. కొమ్రం భీం ఎలాగో, అల్లూరి సీతారామరాజు ఎలాగో, భగత్ సింగ్ ఎలాగో, ఆ మేడారం ప్రాంతంలో ఆ ప్రాంత ప్రజల కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చిన వీర వనితలు. కాబట్టి మనం ఇప్పుడు అంబేద్కర్ జయంతి జరిపినట్టుగా, పెరియార్ జయంతి జరిపినట్టుగా, గాంధీ జయంతి జరిపినట్టుగా వీళ్ళకు 2 సంవత్సరాలకు ఒకసారి ఏడాది మాసికం నిర్వహిస్తారు. మన దగ్గర ఏడాదికి ఒక్కసారి యానివర్సరీ ఉంటుంది, డెత్ యానివర్సరీ. కానీ ఇక్కడ సమ్మక్క సారాలమ్మ గిరిజన ప్రాంతంలో 2 సంవత్సరాలకు ఒకసారి ఏడాది మాసికం అన్నమాట. సరే, ఆ విషయాన్ని అలా ఆపితే రెండు ప్రధాన అంశాలు ఏంటంటే, ఒకటి సమ్మక్క సారాలమ్మ జాతర, సమ్మక్క సారాలమ్మ పేరు చెప్పుకొని కొంతమంది కోయ దొరల పేరుతో మేము మేడారం అంటాడు, వాడి ఇష్టం నోటికి ఏదత్తే అది మాట్లాడి ఈకలు పెట్టుకొని, నెమలీకలు పెట్టుకొని, రుద్రాక్షలు కట్టుకొని, మెడదండలు వేసుకొని, అన్ని రకరకాల పట్టుకొని ప్రజలకు జాతకాలు చెప్తాము, మీ జ్యోతిష్యం చెప్తాము, మీకు దోషం తీసేస్తాము, మీరు ఉంగరాలు పెట్టుకోండి, అది పెట్టుకోండి, నేను కోయదొరను అంటాడు. అది పూర్తిగా నాటకము, బూటకము. మీ నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని మిమ్మల్ని మోసం చేసే ఒక దగా కుట్ర. వాళ్ళ బారిన అస్సలే పడొద్దని ప్రజలందరినీ చేతులు జోడించి కోరుతున్నాను. నేను స్వయంగా మేడారం సమ్మక్క సారాలమ్మ జాతరకి వెళ్ళాను చాలాసార్లు. ఈ సీజన్ లేని సమయంలో వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ వారసులను కలిశాను. స్వయంగా వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళందరూ ఫేక్ అండి, మేము ఈ వనదేవతలను దేవతలుగా భావిస్తాము, వీళ్ళు మా పూర్వీకులు, మేము వాళ్ళ వారసులము. ఇందులో ఎస్టీలో లంబాడి కాదు, కోయ జాతికి చెందిన వాళ్ళము. మేము మా వారసత్వంగా ఇలా ఉంటాం. ఒక్కొక్క వారం ఒక్కొక్క కుటుంబానికి ఈ గద్దెకాడ పూజ చేసుకొని శుభ్రం చేసుకునే అవకాశం ఇస్తారు. దీంట్లో వచ్చే బెల్లము లేదా ఉండి ఆదాయము లేదా రకరకాల వాటిలో మాకు కొంత హక్కు ఉంటుంది అని చెప్పారు. చాలా విషయాలు అందులో నేను చర్చించాను. అయితే ఈ జాతకాలు చెప్పేటోళ్ళు నీ గ్రహదోషము, నరదిష్టి ఉంది, తాయెత్తు కట్టుకో, ఉంగరం కట్టుకో, ఈ నల్ల దారం కట్టుకో, లేకపోతే ఈ గుడ్డ నల్ల గుడ్డలు వేసుకోకు, ఈ కొబ్బరికాయలు కొట్టు, ఈ శాంతి అయి, ఈ అంత్రం కట్టుకో, ఈ తంత్రం కట్టుకో, ఈ యంత్రం కట్టుకో, ఈ పూస కట్టుకో, ఈ పోగు కట్టుకో, ఈ అని చెప్పేవందరూ మాకు సంబంధం లేని దొంగలు అని చెప్పడం జరిగింది. కాబట్టి నమ్మేవాడినే మోసం చేస్తారు. ప్రజలారా, ఈ సమ్మక్క సారక్క పేరుతో ఎవడైనా జ్యోతిష్యాలయం పెట్టినా, హస్త సాముద్రికం చెప్పినా, రేఖలు గురించి చెప్పినా, మీ భవిష్యత్తు చెప్తా అంటే వాడిని అడగండి, అరే నీ బతికెందుకు రోడ్డు మీద అడక్క తినేలాగా ఉందిరా అని అడగండి. మర్చిపోకుండా అడగండి. ఈరోజు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా అందుబాటులోకి వచ్చింది. కమ్యూనికేషన్ టెక్నాలజీలో రెవల్యూషన్ వచ్చింది. కాబట్టి మీడియా రంగంలో బోల్డంత రెవల్యూషన్ వచ్చింది. ప్రపంచం ఒక చిన్న కుటుంబంగా మారిపోతుంది. ఏ దేశంలో ఎక్కడ ఏముంది, ఎలా తెలుసుకోవాలి అని అన్ని రకాల సమాచార వ్యవస్థలు మనకు అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి దయచేసి మీరు సమ్మక్కనో సారక్కనో, వీడు వారసుడైతే వాడెందుకు తాగుతాడు? వానికి అడుగు, వాని బీపీ షుగర్ లెవెల్ ఏంటో అడగండి. వాడు ఎందుకు ఉభయకాయంగా ఉన్నాడో అడగండి. వాడి కుటుంబం ఎంత గొప్పగా స్థిరపడిందో మరి అడగండి. వాడు ఎందుకు దుకాణం పెట్టుకొని అమ్ముకొని అడుక్కు తింటున్నాడు అడగండి. <clears throat> సమ్మక్క సారక్క పేరు మీద ఈ జాతకము జ్యోతిష్యాల పేరుతో ఎవడైనా మోసం చేస్తే అది కూడా మీ మనోభావాలు దెబ్బతినాలి. అరే మేము గౌరవంగా పూజించే సమ్మక్క సారక్క పేరును డ్యామేజ్ చేస్తున్నావు ఏందని ఈ దొంగ పనులు చేసేటోళ్ళ దొంగ పనుల వల్ల మీ మనోభావాలు దెబ్బతినాలి. ఇది తప్పు నాటకము అని అంటే దెబ్బతినడం కాదు. <clears throat> పోనీ ఎవరైనా ఆథరైజ్డ్గా నిజమే అని సర్టిఫైడ్ చేయబడిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేనే లేరు. ఆ చుట్టుపక్కల అమాయక ప్రజలు ఎంతోమంది మోసపోతున్నారు. కొంతమంది విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు కూడా అలా టైంపాస్కి వెళ్ళి చేయి చూపించి 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల కోకొల్లలుగా ఉంటారు. మీరు వాళ్ళని వేరే లాంగ్వేజ్లో మాట్లాడి చూడండి. అలాగే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు వస్తే వస్తాయి. లేకపోతే మిగతా కోయ భాష కూడా మాట్లాడండి, వాడికి రాదు. గోండి భాష మాట్లాడండి, వాడికి రాదు. వాడు పక్క నమ్మకం పేరుతో మోసం చేయడానికి వేసే దొంగ వేషగాళ్ళు ఉంటారు. జాగ్రత్త, నంబర్ 1 పాయింట్. <clears throat> Number 2 point, ఈ పూనకం వచ్చి ఊగడము. ఈ పూనకం అనేది 100కి 100% దేవత ఒంటి మీదికి రావడం కాదు. ఆ సిచ్యువేషను, ఆ వాతావరణము, ఆ సౌండు, ఆ అట్మాస్ఫియర్కి, చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావానికి వీళ్ళు లోనైపోయి షిగాలు ఊగుతారు. ఇది పూర్తిగా మా ఊర్లో అయితే ఒకప్పుడు వందల మందికి వచ్చేది. ఆ క్రమంగా చదువు పెరిగినా కొద్దీ, వీళ్ళ వయసు, మోకాళ్ళ నొప్పులు, బీపీలు, షుగర్లు వచ్చినా కొద్దీ తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడు ఎక్కువ మందికి రావట్లేదు. అయితే ఈ మధ్య చదువు క్వాలిటీ చదువు లేకుండా అత్తిరి బిత్తిరి చదువులు చదువుతూ కుటుంబ బాధలు ఇబ్బందులతో ఉండి కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు యాక్టింగ్ చేయడమో లేకపోతే అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి ఆ సౌండ్ ఆ ఎఫెక్ట్కి బానిసగా మారిపోయి వాళ్ళకు కూడా పూనకాలు వస్తూ ఉన్నాయి. అక్కడ కోదాడ దగ్గర ఒక ఆయన ఎర్రవల్లి కాడ ఈడ ఇగో సొరికల నరసింహస్వామి అవతారం ఎత్తిందని చెప్పారు. ఇంకోటి మంచిర్యాల దగ్గరలో అయితే ఓ సాధులు ఇగో ఈడ తవ్వండి లింగం వెళ్ళొద్దని అన్నారు. ఇంకో చోట ఇంకొక అయ్యా దేవతలకు మీ శరీరాలే కావాలనా? పోనీ మీ శరీరాల్లోకే ఆ పూనకం వచ్చిన వాళ్ళ లోపలికే దేవత వస్తే అంత పవిత్రమైన విలువైన గొప్ప శరీరం మీదైతే మీ జీవితం వ్యక్తిగతంగా ఎలా ఉంది, సమాజపరంగా ఎలా ఉంది? మీ భర్తలు మిమ్మల్ని తాగొచ్చి ఎందుకు కొడుతున్నారు? మీ నోటితో మీరు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు? ఎందుకు మీరు రకరకాల చెడ్డ పనుల్లో కూడా భాగమై ఉంటున్నారు? నిజంగానే నీతి నిజాయితీ క్యారెక్టర్ పరంగా అన్ని రకాలుగా గోల్డ్ ప్యూర్గా ఉన్న వాళ్ళ బాడీలోకి సమ్మక్క సారక్కలు వచ్చి వస్తున్నారు అంటే అసలు సమ్మక్క వచ్చిందా సారక్క వచ్చిందా అని అడగండి. ఇద్దరు ఉన్నారు కదా, నీకు వచ్చింది సమ్మక్కనా సారక్కనా అడగండి, ఆమె కన్ఫ్యూజ్ అయిపోతుంది. అలా అలా అన్కాన్షియస్కి వెళ్తారు. అది హిస్టీరియా అనే జబ్బు, అది మాస్ హిస్టీరియా అనే జబ్బు. దానికి సైకాలజీ కౌన్సిలింగ్స్ ఇవ్వచ్చు, మెడిసిన్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, వాళ్ళని కాన్షియస్లోకి తీసుకొని రావచ్చు. అలా కాకుండా వాళ్ళే దేవతలు అనుకొని వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళు చెప్పినవని నమ్మకండి. మా ఇంట్లో అలా పూనకం వచ్చిన వాళ్ళు 20 మంది ఉన్నారు. ఇప్పటికీ మా సొంత చిన్నమ్మకి, మా పెద్దమ్మకి, మా అక్కకి, మా చిన్నాన్న కూతుర్లకి అక్కలు నలుగురు ఉంటే అలా ముగ్గురికి వస్తుంది. ఆ పూనకం రాని అక్కనేమో మంచిగా బిజినెస్, వాళ్ళ కొడుకులు పిల్లల్ని చదివించుకొని టాప్లో ఉంది. ఈ ముగ్గురు మాత్రం పేదరికంలోనే ఉన్నారు. అందులో ఒక మా బావ చచ్చిపోయిండు, ఇంకో ఆయన మంచి ఇబ్బందుల్లో ఉండేటువంటి మనిషి, ఒక బావ ఆటో నడుపుకొని గౌరవంగా బతుకుతున్నాడు. దయచేసి నేను అడిగిన వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఇది నిజమేనా అని నేను ఇంకాసేపు ఇంగ్లీష్లో మాట్లాడితే ఆమె ఏం మాట్లాడలేకపోయింది. అంటే వాళ్ళని ఎగతాళి చేయాలని నాకు ఏమాత్రం లేదు. అయితే చదువు పెరిగినా కొద్దీ ఇదంతా తగ్గిపోద్దని గత 10-20 ఏళ్ళుగా చెప్తున్నాం మేము. 1995 నుంచి నేను నాస్తికుడిగా ఈ విషయాలు చెప్తూనే ఉన్నాను. కానీ ఈ మధ్య తెలిసింది ఏంటంటే 10th inter చదివిన వాళ్ళకు కూడా పూనకాలు వస్తున్నాయి. అంటే చదువుకుంటే నాలెడ్జ్ పెరిగితే కాన్షియస్లో ఉంటారు, అన్కాన్షియస్కు గురిగారు అని అనుకున్నాం. కానీ అది కూడా తప్పు. వాళ్ళు కూడా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కొంతమంది ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా ఇదేదో ఆదాయ మార్గం లాగా ఉన్న వాళ్ళు కొంతమంది, కొంతమంది ఆ సిచ్యువేషన్కి లోనైపోయి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి ఊగిపోయి కేరింతలు పెట్టడం కొంతమంది. అలాని వాళ్ళని మనం ఎగతాళి చేయక్కర్లేదు. ప్రశాంత సౌండ్ ఆపేస్తే వాళ్ళు ఆగిపోతారు నిజం. కాబట్టి వాళ్ళని పీస్ఫుల్ వాతావరణంలో ఉంచి మంచి ఆహారాన్ని ఇచ్చి వాళ్ళని మంచి వాళ్ళుగా మార్చాలని కోరుతున్నాం. మీరు ఒకసారి ఆలోచించండి, ఇంతమంది కలెక్టర్లు ఉన్నారు కదా ఆడవాళ్ళు, పూనకాలు వస్తున్నాయా? తెలివి కల వాళ్ళే కదా. ఎస్ఐ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వస్తున్నాయా? కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్న వాళ్ళు దాదాపు 10,000 మంది ఆడవాళ్ళు ఇప్పుడు మేడారంలో ఉన్నారు. ఆ కానిస్టేబుల్కు వస్తుందా పూనకం?
పోలీసు వాళ్ళకి వస్తుందా? రావట్లేదు. అది ఒక రకమైన మానసిక స్థాయి. దాన్ని మనం రోగం అంటే వాళ్ళు బాధపడతారు. కాబట్టి కొంతకాలం అయినాక వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు అందరూ అయిపోయాక ఈ ముసలి వాళ్ళతో ఇది అంతరించిపోతుంది అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు కూడా పూనకాలు రావడము, ఆ సిచ్యువేషన్ బట్టి చూస్తూ ఉంటే చాలా ప్రమాదకరంగా ఈ సమాజం తయారవుతుందని అర్థమవుతుంది. అలాగే డియర్ ఫ్రెండ్స్, లక్షలాది మంది ఒక చోటకు చేరినప్పుడు ఆహారం కలుషితం అవుతుంది, జాగ్రత్త. మోసగాళ్ళు అన్ని రకాలుగా. ఆ చికెన్ గింతమంది ఉంటారు ఆడ. మేము అరే 2 కేజీల కోడిని కొంటే కేజీన్నరే వచ్చిందిరా, కింద బెల్లం పెట్టిననోడు, చింతపండు పెట్టిననోడు, కాలుతో దారం కట్టిననోడు, ఆడ మాకు జోకిందోటి మాకు ఇచ్చిందనోడు, ఇట్లా చాలా ఉంటారు ఫ్రెండ్స్. మోసం, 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 కల్తీ, కల్తీ, కల్తీ. అలాగే దొంగలు ఉన్నారు జాగ్రత్త అని కుప్పలు కుప్పలుగా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. Yes, it's true. ఒక దశలో గతంలో అయితే దొంగలందరినీ దొరకబట్టి డ్రాయర్ మీద నిలబెట్టి పోలీసులు పనిష్మెంట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ జాతరల వల్ల నిజం చెప్పాలంటే పాలకులకి కోట్ల కోట్లు శాంక్షన్ చేసి వాళ్ళకి పేరు కీర్తి వస్తుంది. కానీ మొత్తం సమస్యల్లా నీటి పారిశుద్ధ కార్మికులకి, పోలీస్ అన్నలకి, పోలీస్ డిపార్ట్మెంట్కే తలకాయ నొప్పి. ఎన్నో సమస్యలు. పోలీస్ వాళ్ళు తల బాదుకుంటారు. ఈ వారం రోజులు భార్యా పిల్లలు లేరు, తిండి సరిగా ఉండదు, స్నానం చేయడానికి ఉండదు, అక్కడ అడుగడుగున ఆ మల విసర్జన చేస్తారు. పోనీ వీళ్ళకైనా డిసిప్లిన్ ఉందంటే అది కూడా లేదు. వాటికన్ సిటీ అయితేనేమో నీట్గా మెయింటైన్ చేసే ఒక వ్యవస్థ ఉంటుంది. మక్కాలో కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. అలాగే అయోధ్యలో కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. షిరిడిలో కూడా ఒక వ్యవస్థ ఉంటుంది. కానీ ఈడ సమ్మక్క సారలమ్మ కాడ అది ప్రకృతి ఒడి పోతూనే ఉంటారు. ఆ నీళ్లు కలుష్యం చేస్తారు, ఆ నేల కలుషితం చేస్తారు, వాతావరణం కలుష్యం చేస్తారు. <clears throat> నిజానికి ఇలాంటి సందర్భంలో ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే 40-50 లక్షల మంది లేదా కోటి మంది వస్తున్నారని అనుకున్నప్పుడు ఇది ఒక గొప్ప సందర్భం కావాలి. ఇక్కడ ఒక రిజల్యూషన్ తీసుకొని 100% అక్షరాస్యత వైపు మన ప్రాంతం ఎదగాలని, ఆరోగ్యం మీద అవగాహన కోసం ఇంతమంది ప్రజలు ఒక చోటకు వచ్చినప్పుడు ఆరోగ్యం మీద అవగాహన కలిగించడానికి లేదా చట్టాలపై అవగాహన కలిగించడానికి ప్రజలందరినీ ఈ సమ్మక్క సారాలమ్మ పేరుతో ఏకం చేయడానికి ఉండాలి. మళ్ళీ ఇంత చేస్తూ ఉన్నా అది గిరిజన ప్రాంతం కదా, వీళ్ళకి గిరిజన ప్రాంతం మీద ప్రేమ ఉంటుంది అనుకుంటున్నారా? గిరిజనుల మీద ప్రేమ ఉంటుంది అనుకుంటున్నారా? ఇన్ని లక్షల మంది వచ్చారు నిజంగానే సమ్మక్క సారక్క అని పేర్లు కూడా పెట్టుకుంటున్నారు. కానీ ఒక్కడన్నా గిరిజనులు కష్టాల్లో, కన్నీళ్ళలో, ఇబ్బందుల్లో, దోపిడీ పీడనకు గురవుతూ ఉంటే వెళ్తున్నామా? ఆ గిరిజన సంఘ నాయకులు చేస్తున్న పోరాటాలకు మద్దతు ఇస్తున్నామా? మనం ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం 100% మద్దతు ఇవ్వాలి, ఇస్తుంది. అక్కడక్కడ మన నాయకులే వాళ్ళే ముందుండి కూడా నడిపిస్తున్నారు. మేము కూడా అవుట్ రైట్గా మద్దతు ఇస్తున్నాం. ఆ భూమి వాళ్ళది, దాన్ని కాపాడాలి కదా. ఈ సమ్మక్క ఎక్కడో ఉన్న మీకు పిల్లల్ని ఇచ్చింది, కొడుకులను బిడ్డలను ఇచ్చింది, మీకు ఆరోగ్యాన్ని బాగు చేసింది, ఎత్తు బెల్లం పెడుతున్నారు, మీకు మేలు చేసింది, మీకు ఉద్యోగం వచ్చేటట్టు చేసింది, మీకు సంపదనిచ్చింది. మరి ఆ గిరిజన ప్రాంతంలో ఆ భూములను పోతుంటే ఏం చేస్తున్నారు ఈ సమ్మక్క సారక్కలు? ఒకవేళ దేవతలు మహిమలు కలిగిన వాళ్ళే అయితే అక్కడ బిడ్డలు తాగుబోతులు అయిపోయి బలహీనులు అయిపోతుంటే ఏం చేస్తున్నారు సమ్మక్క సారక్క తల్లులు?
అక్కడున్న వాళ్ళు అక్రమ సంబంధాలతో లేదా గంజాయి బారిన పడుతూ, గుడుంబ బారిన పడుతూ, మద్యానికి బానిసలైపోయి బక్క చిక్కిపోయి బతుకుతూ ఉంటే, ఒకరి చేత దోపిడీకి పీడనకు గురవుతుంటే, ఆ ప్రాంతం ఇంకోని చేత కబ్జాలకు గురవుతుంటే, ఆ గుట్టలు కొండలు అడవులు అంతరించిపోతూ తరలించిపోతూ ఉంటే ఏం చేస్తున్నట్టు మరి సమ్మక్క సారక్కలు? అలాని ఇంకొక పెద్ద మాట, ఈ మాటతో దయచేసి మనోభావాలు దెబ్బతినే వాళ్ళు కొంచెం శాంతంగా వినండి. ఈ అమ్మ సమ్మక్క సారక్కలు వచ్చి మీకు మీ కలలు వచ్చి నాకు కోడిని కోయి, మేకను కోయి, గొర్రెలు కోయి అని అంటారు. కానీ ఇన్ టైంలో రక్తదానం చేయర్రా బాడుకవులారా, పక్కలకు రక్తదానం చేసి మనుషులను కాపాడని ఎందుకు చెప్తలేరు వీళ్ళు? అరే మీరు చచ్చిపోయినాక మిమ్మల్ని బొంద పెట్టినా కాల పెట్టినా మీ శరీరం ఖరాబ్ అవుతుందిరా, కళ్ళు లేని వాళ్ళకు మీరు ఐ డొనేషన్ చేస్తే కళ్ళు వస్తాయి, మీ ఆర్గాన్ డొనేషన్ చేస్తే ఇతరులకు పనికొత్తదిరా అని సమ్మక్క సారక్కలు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎంతసేపు కోని పోయి సార పోయి నాకు మేకను పోయి నాకు నా దగ్గరికి రా, నాకు కొబ్బరికాయలు కొట్టు, గివిటికే పరిమితం అయిపోయారు సమ్మక్క సారక్క తల్లులు. అరే తాగి మందు బండి నడపకండ్రా, రోడ్డు మీద ఇంకోటి చంపకండ్రా, అక్రమ సంబంధాలు పెట్టుకోకండ్రా, మీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండండిరా, మీ పిల్లల్ని మంచిగా చూసుకోండిరా, మంచి ఇన్ టైంలో దవాఖానకు పోర్రా, లేదా ఏదైనా టెస్టులు చేపియండిరా, రోగం ఏందో తెలుసుకోండిరా నాయన, ఊకే దారాలు తాయెత్తులు కట్టుకోకండ్రా అని ఎందుకు చెప్పట్లేకపోతున్నారు ఈ సమ్మక్క సారక్క తల్లులు? రోగం మంచిగా అయినాక వీళ్ళకి ఇవ్వాలంటున్నారు కానీ మరి రోగం రాకుండా ఎందుకు కాపాడలేకపోతున్నారు? గిరిజనులే కోకోలల సమస్యలతో ఉన్నారు మిత్రులారా. కాబట్టి మేడారం మీద ఉండే ప్రేమ ఆ జాతర ద్వారా వచ్చే జనం దగ్గర పేరు కీర్తి పొందడానికో, ఆ పేరుతో కొన్ని డబ్బులు కలెక్ట్ చేయడానికో, లేకపోతే ఈ చెడుకే ఎక్కువ వెళ్తుంది. ఏదేమైనా ఆ ప్రజలకి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థది. కానీ మనుషులం ఎక్కువ మంది వెళ్ళినప్పుడు సౌండ్ పొల్యూషన్ చేయకుండా, అలాగే గాలి కాలుష్యం చేయకుండా, వాతావరణ కాలుష్యం చేయకుండా, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ అక్కడ అంతమందిని గొప్పగా ఉండి వెళ్ళడానికి ప్రయత్నించాలి తప్ప చిల్లరగా ఉండి మన అవసరం తీరితే చాలు అని ఎక్కడ పడితే అక్కడ కోడికలు పడేస్తూ, బెల్లం పడేస్తూ, మలమూత్ర విసర్జనలు చేస్తూ ఎన్నో టాయిలెట్ బాత్రూమ్స్ ఆడ ఏర్పాట్లు కూడా చేశారు, చూసాము. దయచేసి మిత్రులారా, మీరు నమ్మే ఒక భక్తి పర్యావరణానికి హాని చేస్తే అది భక్తి కాదు, చెడు అని గుర్తుపెట్టుకోండి. Save the nature, love the nature, protect the nature, save our society. Thank you. Sammakka Sarakka పేరుతో పూనకం అనేది ఒక జబ్బు. అలాగే సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం పేరుతో మోసాలు జరుగుతున్నాయి. అలర్ట్గా ఉండండి. రంగురాళ్ళతో ఉంగరాలతో ఏ ప్రయోజనం లేదు. ఆ ప్రకృతికి వెళ్తే హాయిగా మంచి ప్రకృతి సహజమైన ఫుడ్ తీసుకొని వెళ్ళండి, ప్రకృతిని ఆస్వాదించండి, ఆ వనదేవతలకి జోహార్లు అర్పించండి. అప్పుడున్న ప్రజల కోసం నిలబడ్డ వాళ్ళ త్యాగాలను గుర్తించి ఇప్పుడున్న ప్రజలకు మనం ఎలా నిలబడదాం తోడుగాని ఆలోచించాలని కోరుతూ, మరో ముఖ్యమైన విషయం, దయచేసి దీన్ని వివాదాస్పదంగా చూడకండి, విజ్ఞానంతో కామన్ సెన్స్తో చూడండి. ఒకటి, సమ్మక్క సారక్కలు అనగానే గద్దెలు, ఒక వెదురు బొంగు ఒక కర్రకు ఉండడం, అక్కడికి వెళ్ళి స్వచ్ఛందంగా దండం పెట్టుకోవడం, అక్కడ ఒక అసిస్టెంట్ లాగా ఉండి ఇంత బండారా బొట్టో పెట్టడం, మనం ఇచ్చిన బెల్లం ఆడేయడం, ఇంతవరకే. దేవతలకు లేదా ఆ వీరవనితలకు లేదా వీళ్ళు పూజించే ఆ వ్యక్తికి ప్రజలకు మధ్య ఏ మధ్యవర్తితో సంబంధం లేని ప్రకృతి దేవతలు కదా. మధ్యలో పూజారులు ఎక్కడి నుంచి వస్తున్నారు? అసలు పూజారి ఆరతి పల్లెం, అందులో పైసలు, ఈ వ్యవస్థలు ఏంటి? ఆడ బెల్లము, కళ్ళు, శాకము, కోని, గొర్రె, మేక, ఇది కదా సమ్మక్కకు మొక్కుకునేది. ఈ మధ్య అక్కడ ఎక్కువ లడ్డు ప్రసాదాలు ప్యాకింగ్ చేసేసి బిజినెస్ వస్తూ ఉంది. దాన్ని తయారు చేయడం కూడా కొన్ని వర్గాల వాళ్ళే తయారు చేయడం, ఇదేదో పక్కదారి పడుతుంది, ఆలోచించండి. అట్లనే చివరగా మీరు నన్ను తిట్టుకున్న మంచిదే, ఒక విద్యావంతుడిగా నేను చెప్పాలనుకున్న విషయం చెప్పేస్తున్నాను. సమ్మక్క సారాలమ్మ ఫోటోలు మొత్తం మోసం, దగ, కుట్ర, చరిత్ర వక్రీకరణ, గిరిజనులను కించపరిచి అవమానించడం. ఒకరేమో పులి మీద కూర్చున్నట్టుగా, ఒకరేమో జింక మీద కూర్చున్నట్టుగా, ఒకసారి చూడండి, వేప చెట్టు కింద కూర్చున్నట్టుగా, వాళ్ళ చేతిలో కత్తులు గడ్డాలు పెట్టుకున్నట్టుగా, వాళ్ళ కింద వేరే ఆరతి పళ్ళాలు, ఆడ పండ్లు. ఒకసారి సమ్మక్క సారక్క ఫోటో చూడండి, మీ ఇంట్లో పెట్టుకోవడానికి కొనుక్కొని పోతున్నారు కదా, దానికి ఆ వ్యవస్థ చూడండి ఒకసారి. ఇప్పుడున్న సమ్మక్క మేడారం గద్దె బొమ్మనా అది? మనుషులు ఒక అందమైన డ్రెస్ వేసి, మళ్ళీ కోయ దొరసానులు, కోయదొరలు వాళ్ళ వాళ్ళ వస్త్రధారణ ప్రత్యేకం కదా, వాళ్ళ సంస్కృతిని మనం గౌరవించాలి కదా, అదే మన హెరిటేజ్, సంస్కృత వారసత్వం కదా. కానీ ఏకంగా పట్టు చీరలు కట్టి బంగారు ఆభరణాలు పెట్టి వాళ్ళని మరో ఇంకో రకంగా చిత్రీకరిస్తూ మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు. దీన్ని దయచేసి మీరు మీ మైండ్లో పెట్టుకోండి. మీరు కొంటున్నవి సమ్మక్క సారలమ్మ ప్రకృతి ఫోటో కాదు అది, ఆ గద్దెల చిహ్నాలు కూడా కాదు. ఒక అందమైన ముక్కు, దానికి ఒక ముక్కు పుడక, ఆ చరంగా ఒకటి. గిరిజనులు అనేక రకాల ఆభరణాలు ఉంటాయి. ఏ ఒక్క ఆభరణం కూడా సమ్మక్క సారక్క కనిపించవు. వాళ్ళ వస్త్రధారణ ప్రత్యేకంగా ఉంటాయి, అవి ఎక్కడా ఉండవు. అది మార్ఫింగ్ చేయబడినటువంటి ఫోటోలని ఇవే సమ్మక్క సారక్కలు అని చెప్పేసి ఫోటోలు అమ్ముకుంటున్నారు. మీరు అవి కొనుక్కొచ్చుకొని గిఫ్ట్లుగా ఇస్తున్నారు, అవి ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఒక్కసారి మంచి మనసుతో ఆలోచించండి. ఈ మేడారం రెండేళ్ళకు ఒకసారి జరిగే సందర్భంలో వేల కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు అక్కడ నివసించే ప్రజలకు శాశ్వతంగా ఉపయోగపడే పనులు ఎక్కువ జరగాలని, ఈ వారం 10 రోజుల కోసం ముక్కు తుడిచి పడేసే టిష్యూ పేపర్ లాగా అక్కడ పనులు ఉండొద్దని, అలాగే ఆ ప్రాంతానికి ఇన్ని లక్షల మంది వచ్చినా స్థానిక గిరిజన ప్రాంత ప్రజలు, గిరిజనేతరులు మీ అందరినీ మా ప్రాంతానికి వస్తున్న మంచివారు అని మిమ్మల్ని ప్రేమిస్తూ గౌరవిస్తూ మీకు ఆశ్రయం ఇస్తున్నారు. కాబట్టి అక్కడ వాళ్ళ మొహాన కాలుష్యాన్ని కొట్టి అక్కడ ప్రకృతి ప్రేమను ఆనందాన్ని ఎత్తుకొని పోయే మూర్ఖుల్లా కాకుండా వాళ్ళ అనురాగం, ఆప్యాయత, ఆ మట్టి మనుషుల మమకారంతో పాటు ఆ 4 తరాలు ఆ ప్రకృతి అలాగే ఉండేలాగా ప్రతి ఒక్కరూ ప్రవర్తించాలని హృదయపూర్వకంగా కోరుతూ సమ్మక్క సారక్కలకి విప్లవ జోహార్లు తెలియజేస్తూ నేను మీ డాక్టర్ Bairi Naresh.